Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో రెండు రకాల చట్నీ రెసిపీస్ అలాగే ఎర్రకారం ఎలా తయారు చేయాలో చూడండి. ముందుగా శనగపప్పు కొబ్బరి చట్నీ చేసుకోవటానికి మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. అలాగే కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలాగా రెండుగా తుంచి వేసుకోవాలి. అలాగే కొన్ని శనగపప్పును కూడా వేసుకోవాలి. చట్నీ క్వాంటిటీకి తగ్గట్టుగా శనగపప్పును వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కల్లుప్పును వేసుకొని మూత పెట్టేసి ఫస్ట్ కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకున్న తర్వాత స్పూన్తో ఒకసారి బాగా కలిపేసుకొని మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీలోకి సగం తరిగిన నిమ్మకాయ రసాన్ని పిండేసుకోండి, లేదంటే చింతపండు రసాన్ని అయినా వేసి కలుపుకోవచ్చు. నిమ్మకాయ రసం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి చట్నీని కలుపుకున్న తర్వాత ఈ చట్నీని వేరే గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 గంటల వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం ఆవాలు కూడా వేసుకొని ఈ ఆవాలు జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక స్పూన్ మినపప్పు వేసుకొని ఈ మినపప్పు దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా బాగా ఎర్రగా ఫ్రై అయిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఈ తాలింపుని శనగపప్పు కొబ్బరి చట్నీలో వేసుకొని స్పూన్తో ఒకసారి బాగా కలుపుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే శనగపప్పు కొబ్బరి చట్నీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు రెండో రెసిపీ వచ్చి ఎర్రకారం ఎలా తయారు చేసుకోవాలో చూడండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయలు మీడియం సైజువి 2 వరకు తీసుకున్నానండి. అలాగే కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చి ఒక 6 వరకు తీసుకున్నానండి. ఈ ఎండుమిర్చిని 2 ముక్కలుగా తుంచి వేసుకోవాలి. పొట్టు తీసిన వెల్లుల్లిపాయల్ని 4 లేదా 5 వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే చిన్న సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కారంలోకి ఈ టమాటా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే రుచికి సరిపడా కల్లుప్పును వేసుకొని మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్నామంటే ఎర్రకారం రెడీ అయిపోతుంది. ఇందులో సగం తరిగిన నిమ్మకాయ రసాన్ని పిండేసుకోండి, లేదంటే చింతపండు రసాన్ని అయినా వేసుకోవచ్చు. ఈ కారాన్ని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని వేరొక గిన్నెలోకి సర్వ్ చేసేసుకున్నామంటే స్పైసీ స్పైసీగా ఉండే ఎర్రకారం రెడీ అయిపోతుంది. దోశలో కానీ ఇడ్లీలో కానీ బోండాల్లో కానీ సూపర్గా ఉంటుందండి. అలాగే మూడో రెసిపీ వచ్చేసి ఉడకపెట్టిన చట్నీ ఎలా తయారు చేయాలో చూడండి. దోశల్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. ఇప్పుడు ఉడకబెట్టిన చట్నీ చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని 1.5 గంట వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయలు మీడియం సైజ్వి ఒక 2 వరకు తీసుకున్నానండి. అలాగే కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కల్ని బాగా కలిపేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. పసుపు వద్దు అనుకుంటే వేయక్కర్లేదండి. ఈ పసుపు ఉల్లిపాయలకి అలాగే పచ్చిమిర్చికి బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు 3 నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఉల్లిపాయల్ని అలాగే పచ్చిమిర్చిని ఒకసారి అంతా బాగా కలిపేసుకోండి. ఇందులో రుచికి సరిపడా కల్లుప్పును వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మరో 3 నిమిషాల పాటు మగ్గించుకోండి. 3 నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. అంతే అండి, ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి అంతా బాగా మగ్గిపోయాయి చూడండి. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఉల్లిపాయల్ని అలాగే పచ్చిమిర్చిని వేసుకున్న తర్వాత శనగపప్పును వేసుకోండి. తినే శనగపప్పు అండి. ఇందులోకి శనక్కాయ పప్పు టేస్ట్ బాగుండదండి, తినే శనగపప్పు టేస్టే బాగుంటుంది. మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మెత్తగా మిక్సీ పట్టుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీలోకి తాలింపు పెట్టుకోవటానికి స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని బాండలి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత 1.5 గంట వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఇవన్నీ చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత 1 స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని ఈ పచ్చిశనగపప్పు దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని 1-2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా కాస్త దోరగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఉడకబెట్టిన చట్నీని వేసుకోండి. అలానే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ తాలింపు అంతా బాగా కలిసే విధంగా 1 నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒకవేళ చట్నీ కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే ఈ వేడి మీదే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని కలిపేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే ఉడకబెట్టిన చట్నీ రెడీ అయిపోతుంది. దోశల్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలానే ఈ 3 రెసిపీస్ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.